చిన్నకోడూరు మండలానికి సంబంధించిన పలు గ్రామాల రైతులైతే మాకు సాగునీరు అందట్లేదు. చుట్టుపక్కల అటు అన్నపూర్ణమ్మ రిజర్వాయర్, ఇటు రంగనాయక సాగర్, ఇట్లా మల్లన్న సాగర్, ఇట్లా అన్ని ప్రాజెక్టులు దగ్గర ఉన్నప్పటికీ కూడా మా పంట పొలాలకు నీళ్లు అందట్లేదు. మరి ఈ ప్రాజెక్టులు కట్టింది ఎవరి కోసం, ఫోటోషూట్ల కోసం అని చెప్పేసి కూడా ఆ గ్రామాల రైతులు అయితే ప్రశ్నిస్తున్న పరిస్థితులు చూస్తా ఉన్నాం. మొన్ననే మెట్టుబండల వద్ద కూడా ధర్నా కార్యక్రమం అయితే పిలుపునిచ్చారు. అయితే అక్కడ ఇరిగేషన్ అధికారులు, పోలీసు ఉన్నతాధికారులు వచ్చి వాళ్ళ సముదాయించే ప్రయత్నం అయితే చేశారు. అయినప్పటికీ సమస్య సాల్వ్ కాకపోవడంతో ఈ చిన్నకోడూరు మండలానికి సంబంధించిన పలు గ్రామాలకు సంబంధించిన రైతులు ఇవాళ రోడ్డు మీద కూడా వచ్చే పరిస్థితి అయితే నెలకొంది. ఈ రోడ్డు మీద వచ్చి కూడా ధర్నా చేస్తున్నారు. కలెక్టర్ దిగి రావాలి, లేదా ఉన్నతాధికార ఇరిగేషన్ అధికారులు వచ్చి మాకు సమాధానం చెప్తే కనుక, స్పష్టమైన హామీ ఇస్తే కనుక మేము ధర్నా విరమించే పరిస్థితి లేదని చెప్పేసి కూడా చెప్తున్నారు. ఇక్కడ రాముని పట్ల స్టేజ్ వద్ద అయితే ధర్నా కొనసాగిస్తున్నారు. కిలోమీటర్ల మేర అయితే వాహనాలు అయితే నిలిచిపోయాయి. అయితే మరి ఆ రైతుల డిమాండ్ ఏంది, అసలు నీళ్లు రాకపోవడానికి కారణం ఏంది, ఎన్ని సంవత్సరాల నుంచి ఈ సమస్య కొనసాగుతుందని కూడా రైతులను అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక్కడ ధర్నా చేస్తున్న రైతులు మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం.
మాది మాచాపూర్ ఎల్లాయపల్లి గ్రామ రైతులం మేము.
ఎవరు?
మాచాపూర్ ఎల్లాయపల్లి గ్రామ రైతులము.
ఓకే,
ఈ రంగనాయక సాగర్ రిజర్వాయర్ నుంచి సరిగ్గా అంతగిరి రిజర్వాయర్ పోనీకి పాత గండి చెరువు కలుపుకొని పాత ఒర్రె ఉన్నది. ఆ ఒర్రెకు లింకు చేయడానికి ఒక 400 మీటర్ల కొంతమంది రైతుల జాగా ఉన్నది. దాన్ని సేకరించకుండా పాత ఒర్రేనే అది వాళ్ళు కూడుకొని దాన్ని లెవెల్ చేసి పొలాలు చేసుకున్నారు. దాన్ని కాలువ ద్వారా దాన్ని కాలువ తీసి మాకు సాగునీటిని పంపించి మా సమస్యను పరిష్కరించాలండి.
ఇప్పుడు మీ సమస్య ఏంది? ఒక్క కాలువ ద్వారా ఒక్క దగ్గర భూసేకరణ చేస్తే
ఒక 400 మీటర్ల కాలువ భూసేకరణ చేస్తే రంగనాయక సాగర్ నీళ్లు అంతగిరి రిజర్వాయర్లో పోతాయి. అంత మొత్తం కాలువ సుమారు 4-5 కిలోమీటర్ల పాత ఒర్రె ఉన్నది. ముందర ఒక 400 మీటర్ల సమస్య ఉన్నది, దాన్ని పరిష్కరిస్తలేరు. ఇప్పుడు సుమారుగా 4 సంవత్సరాలు అవుతుంది. ఈ 4 సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం రైతులను బతిలాడి, పక్క రైతులను బతిలాడి ఒక చిన్న కాలువ పెట్టుకొని నీరు తీసుకున్నాము. అసలు ఈ సంవత్సరం మా సమస్యను పరిష్కరించేటోళ్ళే ఎవరు నాదుడు లేడు,
అంటే ఈ ప్రాజెక్ట్ నిర్మాణం అయినప్పటి నుంచి కూడా మీకు ఏం లబ్ధి రాదు.
లబ్ధి రాలే.
ఇప్పుడు అటు అంతగిరి అన్నపూర్ణ రిజర్వాయర్, ఇటు రంగనాయక సాగర్ ఉన్నా కూడా ఏం రాలేదు.
మాకు సెంటర్లో అటు 2 కిలోమీటర్లు ఇటు 2 కిలోమీటర్ల మధ్యలో మేము ఉన్నాము. ఎలాంటి ఉపయోగం లేదు మాకు.
ఇది
ఇటు అంతగిరి రిజర్వాయర్కు 2 కిలోమీటర్లు, ఈ రంగనాయక సాగర్ రిజర్వాయర్కు 2 కిలోమీటర్ల మధ్యలో మా సొంతం జాగా మాది సుమారు అర్ధ ఎకరం జాగా సొరంగం కింద పోయింది. మాకు ఒక రూపాయి నష్టపరిహారం వేయలే. అయినా మాకు సాగునీరు వస్తాయన్న ఆశతోటి నేను ఎలాంటి నష్టపరిహారం తీసుకోకుండా అప్పుడు ప్రభుత్వాలకు సహకరించడం, సొరంగ మార్గం దాని మా జాగా కిందికి వెళ్ళి వాటర్ పోతున్నాయి. అయినా మాకు ఇప్పుడు పైన మాకు సాగునీరు లేదు. మా సమస్యను పరిష్కరించాలి.
ఇప్పుడు ఇది ఈ సమస్యకు ప్రధాన కారకులు ఎవరని భావిస్తున్నారంటే గత పాలకులా, లేకపోతే ఇప్పుడు వచ్చిన వాళ్ళ, లేకపోతే ఈ సమస్యకు కారణం ఏంటి?
ఇది మొదటి నుంచే సమస్య ఇట్లా ఉంది. ముందు 400 మీటర్ల సమస్య ఉన్నది. దీన్ని ఇప్పటికైనా పరిష్కరించాలి. జర గత పాలకుల ఇప్పటి పాలకుల మా సమస్యను పరిష్కరించి మాకు న్యాయం చేకూర్చాలి.
ఇప్పుడు ప్రధానంగా ఇంకేం డిమాండ్ చేస్తున్నారు? 400 మీటర్ల కాళ్ళతో పాటు ఇంకా
మాకు ఎలాంటి నష్టపోరాలు లేదు. ముందు ఒక 400 మీటర్ల రైతులకు కొంత నష్టపోతుంది. వాళ్ళకి ఎలాంటి ప్రభుత్వం సహకారాలు అందించి దాన్ని పరిష్కరిస్తే మాకు సాఫీగా వాటర్ వస్తాయి.
మొత్తం ఎన్ని ఎకరాలు నీళ్ళంతా ఆ 400 మీటర్ల కాలువ వేస్తే
మొత్తం ఒక 4 కిలోమీటర్ల వెడల్పుతోటి అటు ఒర్రేకు ఇటుపక్క అటుపక్క రైతులం ఉన్నాము. అందరికీ సుమారు ఒక 500 కుటుంబాలు బతుకుతున్నాం ఆ కాలువ నుంచి.
ఏ ఏ గ్రామాలు ఉన్నాయి క్లియర్?
ఈ మాచాపూరు, ఎలేపల్లి గండి చెరువు నుంచి మైలారము, కొత్తపల్లి, ఎలేపల్లి మొత్తం లింక్ చేసుకుంటూ పోతుంది. సుమారు 5 కిలోమీటర్లు రంగనాయక సాగర్ నుంచి సీదా అంతగిరి రిజర్వ్ పోతాయి. పాత కాలువనే ఉన్నది అది. ముందు
ఈ 400 మీటర్లు ఏదైతే సేకరించడానికి ఉన్న సమస్య ఏంది? అధికారులు ఏం చెప్తున్నారు? మీరు 4 ఏళ్ళ నుంచి కొట్లాడుతున్నారు.
అధికారులు ఏం చెప్తారు, అక్కడ ఆల్రెడీ వర్షం నీరు పోనీకి పాత ఒర్రే ఉన్నది. ఆ పాత ఒర్రే దానిపైన ఒక చిన్న కుంట ఉన్నది. ఆ కుంట నింపనిస్తలేరు పక్కన రైతులు. ఆ కుంట నింపితే ఆటోమేటిక్ గా వాటర్ వస్తాయి.